విమానం గాల్లోకి లేవడానికి ముందు రెండు రకాల వ్యక్తులు దాన్ని జాగ్రత్తగా తనిఖీ చేస్తారు. ఒకటి, భూమిపై ఉండే వాళ్ళు, మెకానిక్స్, గ్రౌండ్ స్టాఫ్. ఓ బయట పరీక్ష. విమానం బయట అంతా బాగుందో లేదో చూస్తారు. రెక్కలు, టైర్లు, ఇంజిన్లు ఎక్కడా పగుళ్లు, లీకులు, దెబ్బలు లేవని నిర్ధారిస్తారు. మంచు పడి ఉంటే దాన్ని తొలగిస్తారు. ఓ ఇంధనం, పెట్రోల్ పరీక్ష. విమానంలో సరిపడా ఇంధనం ఉందో లేదో చూస్తారు. అది మంచిదో కాదో కూడా పరీక్షిస్తారు. ఓ రికార్డులు చూస్తారు. ఆ విమానానికి ఏమైనా రిపేర్లు చేశారా, అన్నీ సరిగ్గా ఉన్నాయా అని పాత రికార్డులు పరిశీలిస్తారు. ఓ బరువు చూస్తారు. ప్రయాణికులు, లగేజీ అన్నీ కలిపి విమానం మోయగలిగే బరువులోనే ఉన్నాయో లేదో చూస్తారు. ఎందుకంటే ఎక్కువ బరువు ఉంటే విమానం సరిగా ఎగరదు. రెండు పైలట్లు, విమానం నడిపేవాళ్లు. ఓ లోపల పరీక్ష. కాక్పిట్లో పైలట్లు విమానం లోపల తాము కూర్చునే చోట, కాక్పిట్ అన్ని బటన్లు, స్విచ్లు సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో చూస్తారు. లైట్లు, రేడియోలు, కంట్రోల్స్ అన్నీ చెక్ చేస్తారు. ఓ వాతావరణం చూస్తారు. ఆ బయట వాతావరణం ఎలా ఉందో చూస్తారు. గాలి, వాన, మంచు ఉంటే టేకాఫ్ కష్టమవుతుంది. వాతావరణం అనుకూలంగా లేకపోతే టేకాఫ్ ఆపేస్తారు. ఓ ఇంజిన్లు టెస్ట్ చేస్తారు. ఆ టేకాఫ్కు ముందు ఇంజిన్లను కొద్దిసేపు పూర్తి వేగంతో నడుపుతారు. అవి సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో, ఏమైనా అసాధారణ శబ్దాలు వస్తున్నాయో లేదో గమనిస్తారు. ఈ అన్ని పరీక్షలు పూర్తయ్యాక, అన్నీ ఓకే అని నిర్ధారణ అయిన తర్వాతే విమానం టేకాఫ్ అవ్వడానికి అనుమతి ఇస్తారు. ఇవన్నీ ఎందుకంటే విమాన ప్రయాణం చాలా సురక్షితంగా ఉండాలి కాబట్టి. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ముందు ముందు ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా భద్రతపై మరింత శ్రద్ధ పెట్టాలి.